హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్. బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వచ్చేస్తే కొంచెం ముందుకు రావాలండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాక మక్కా మసీద్ అయితే ఉంటుంది. మక్కా మసీద్ పక్క రోడ్లోనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే ఉంటుంది. అట్లాగే మనకి DL handloom shop కూడా ఉందండి. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే మనకి రోడ్ ఎంట్రన్స్ లో అయితే రుచి గ్రాండ్ కేఫ్ అనేది ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చేసి డెడ్ ఎండ్ లోనే మన DL handlooms అయితే ఉంటుంది. మన దగ్గర వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు, cotton sarees and dress materials అయితే ఉంటాయి. హ్యాండ్లూమ్ ఉంటాయి, పవర్ లూమ్ కూడా ఉంటాయి. ఎవరి బడ్జెట్ కి తగ్గట్టుగా వాళ్ళకైతే మనం శారీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో ప్రెసెంట్ ఏంటంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనం అంతా కూడా ఆఫర్ శారీస్ అయితే చేస్తున్నామండి. ఇది వచ్చేటప్పటికి మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, బోత్ సైడ్స్ 50 బార్డర్ ఐడియా ఉంది కదా, సో అదే బార్డర్ అనేది వస్తుంది. అన్నీ కూడా స్క్రీన్ ప్రింట్స్ కంప్లీట్ గా న్యూ అండి. ఇది చూడండి, శారీ మొత్తము మనకి ఇట్లాగా స్క్రీన్ ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ కి ఇట్లా బుటీస్ అయితే వచ్చేసింది. పళ్ళు మనకి లైన్స్ పళ్ళు వచ్చింది, పళ్ళులో కూడా ఇట్లా ప్రింట్ అయితే వచ్చింది. ఇవేంటంటే ప్రీవియస్ శారీస్ తో కంపేర్ చేస్తే ఈ శారీస్ మనకి చాలా స్మూత్ ఫినిష్ అనేది వచ్చింది. ఎందుకంటే ప్రింట్ వేసే ముందు మనం అట్లాగా సాఫ్ట్ ఆయిల్ ఒకటి యూస్ చేసి ఇది స్మూత్ ఫినిష్ అయితే చేయించాము. సో దానివల్ల ఏంటంటే శారీ ప్రీవియస్ గా కంపేర్ చేస్తే ఇది చాలా స్మూత్ గా ఉంటుంది, ఫ్లోయిగా ఉందండి. శారీ నించోవడం కానీ కొంచెం రఫ్ గా అసలు అట్లా ఏం లేదు, చాలా బాగుంది శారీ. ఇది శారీ మనము అసలు నార్మల్ గా అమ్మే ప్రైస్ 2300. ప్రెసెంట్ సంక్రాంతి ఆఫర్ లో మనం అయితే 1600 గా ఇచ్చేస్తున్నాము. ఇది చూడండి, నెక్స్ట్ మనకి పర్పుల్ కలర్ శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్స్ అండ్ క్రీపర్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా బుటీ వచ్చింది. సో పళ్ళు కూడా మనకి ఇట్లాగా ప్రింటెడ్ పళ్ళు అయితే వచ్చేసింది. ఇది పళ్ళు చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ శారీస్, ప్రతిదీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. నేను ఆల్రెడీ రీల్లో చూపించాను మల్టిపుల్ పీసెస్ అన్నీ కూడా. మీకు ఏదైనా కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ శారీ మనకి ఇట్లా ఆల్ ఓవర్ ఇదే డిజైన్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. సో ఇవన్నీ ఏంటంటే వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 1600కి మంచి ఫినిషింగ్ అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. మంచిగా కాంట్రాస్ట్ కలర్స్లోనే అయితే ఇట్లాగా స్క్రీన్ ప్రింట్ అనేది చేయించాము. బ్లౌజ్ కూడా ఏంటంటే బుటీస్ ఇచ్చాము. సో ఇంకా వర్క్స్ ఏం చేయించుకునే పని లేదు, డైరెక్ట్గా బ్లౌజ్ అయితే అట్లాగే స్టిచ్ చేయించేసుకోవచ్చు. వచ్చేటప్పటికి మనకి పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. సో అన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నాను, వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేటప్పటికి మనకి గడపచ్చ వస్తుంది కలర్. చూడండి ప్రింట్ ఎంత బాగా వచ్చిందో, మల్టీ కలర్స్తో అయితే వచ్చింది. ఇవన్నీ కూడా నేను ప్రీవియస్గా ఏ వీడియోస్లో కూడా చూపించలేదండి ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్, అన్నీ కూడా న్యూవే. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. చిన్నగా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, హెవీగా కూడా లేదు. ఇది మనకి ఇటుకరాయి కలర్, ఆ కలర్ వస్తుంది. మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ప్రింట్ ఉంది. ఇది పళ్ళు, ఇట్లాగే ఇది బ్లౌజ్. శారీ ప్రైస్ మనకి 2300 శారీస్ ప్రెసెంట్ ఫెస్టివల్ ఆఫర్లో 1600కే ఇస్తున్నాము. మీరు షాప్కి వచ్చైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, షాప్కి వచ్చినా కూడా అదే ప్రైస్ అండి, 1600. నెక్స్ట్ ఇది మనకి biscuit colour, sari all over ఇదే ప్రింట్. బ్లౌజ్ చూడండి, మనకి మంచిగా కాంట్రాస్ట్ కలర్లో అయితే బుటీస్ ఇచ్చారు. ఇది పళ్ళు. నెక్స్ట్ వైట్ కలర్ అండి, ఇది క్రీమ్ కాదు, వైట్, ప్యూర్ వైట్. చూడండి ప్రింట్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇది వచ్చేటప్పటికి మనకి సిల్వర్ జరీ వచ్చింది. So sari all over print ఇట్లా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచిగా రెడ్ కలర్లో ఇచ్చారు బుటీస్. ఇది పళ్ళు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా కాబట్టి ఇంకా ఓపెన్ పిక్స్ ఏం అడగండి, ఎందుకంటే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది వైలెట్ కలర్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ఏంటంటే ఫెస్టివల్ కోసం స్పెషల్గా చేయించిన శారీస్, మిగిలిపోయినవి ఏం కాదండి, ఆఫర్ ఏం పెట్టట్లేదు. అంతా కూడా న్యూ స్టాకే, న్యూ స్టాక్, న్యూ ప్రింట్స్ మొత్తం అన్నీ. ఇది మంచి రెడ్ కలర్, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు. మోస్ట్లీ అన్ని సిల్వర్ జరీ అయితే ఉన్నాయి. కొంతమంది గోల్డ్ అంటున్నారు, సో వాళ్ళ కోసం గోల్డ్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్. సో మీకు నచ్చిన శారీ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ఎల్లో కలర్ వస్తుందండి. చూడండి డిజైన్ ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు ఇది, అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా చాలా స్మాల్ బుటీస్ వచ్చినాయండి మంచిగా రెడ్ కలర్లో. ఇది మనకి రాయల్ బ్లూ కలర్ వస్తుంది. ఇందాక చూపించిన డిజైన్స్ కాకుండా ఇది ఇంకొంచెం డిఫరెంట్గా ఉందండి డిజైన్ మాత్రం. చాలా డీసెంట్గా ఉంది శారీ. మంచిగా గోల్డ్ జరీ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, కాంట్రాస్ట్గా ఉంది. Next colour black. Print చూడండి ఎంత యునీక్గా వచ్చిందో, చాలా బాగుంది. బటర్ఫ్లైస్, ఫ్లవర్స్, క్రీపర్స్ చాలా సూపర్గా ఉందండి శారీ మాత్రం. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా ఫినిషింగ్ మాత్రం చాలా బాగున్నాయి. ఇది మనం ఏంటంటే హార్ష్గా ఉండద్దు ఫ్యాబ్రిక్ వేసుకుంటే అని చెప్పనేసి మళ్ళీ ఆయిల్ పెట్టి ఇదంతా కూడా ఫినిషింగ్ అయితే చేయించేసాము. శారీ మాత్రం చాలా స్మూత్గా అంటే స్మూత్గా ఉంది చూడండి, ఇట్లా చూస్తే తెలిసిపోతుంది. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ. వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ వస్తుంది సిల్వర్ జరీలోనే. మనకి ఇట్లాగా మల్టీ కలర్లో అయితే ప్రింట్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, మంచిగా రెడ్ కలర్తో అయితే ఇట్లా బుటీస్ ఇచ్చేసారు. పళ్ళు వచ్చేటప్పటికి సిల్వర్ లైన్స్ పళ్ళులో ఇంకొక యూనిక్ డిజైన్, వైట్ కలర్ వస్తుంది. శారీ మొత్తము ఇట్లాగా గ్రీన్ అండ్ రెడ్తో అయితే డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు. శారీ కాస్ట్ ఆఫర్లో 1600 అండి. ప్రెసెంట్ ఇదంతా కూడా మనకి ఫెస్టివల్ ఆఫర్, ఈ స్టాక్ ఉన్నంత వరకే. ప్రెసెంట్ అయితే చాలా స్టాక్ ఉంది. మీకు నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి వెంటనే. షాప్కి వచ్చినా కూడా పర్లేదండి, కాకపోతే షాప్కి వచ్చే వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ తీసుకొని రండి, ఈ మోడల్ కావాలి అని చెప్పని. ఈ శారీ మనకి ఏంటంటే శారీ ఆల్ ఓవర్గా ఇట్లా వచ్చింది. ఇందులో పళ్ళు ప్రింట్ రాలేదు, అట్లాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజే వచ్చింది. నెక్స్ట్ వైలెట్ కలర్, ఇది కూడా మనకి పళ్ళు చూడండి ఇట్లా మల్టీ కలర్లో అయితే వచ్చింది, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి అదే ప్రింట్ అయితే ఉంది. బ్రిక్ రెడ్ అండి ఇది, ఇందాక చూపించాను కదా సేమ్ అలానే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ ఇట్లా అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఒక్కొక్క పీస్లో 5 to 6 saris అయితే ప్రెజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే బుక్ చేసుకోండి.
మళ్ళీ మనం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ముందుగానే పేమెంట్ చేయాలి. శారీ పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. ఇది లైట్ గ్రీన్ గోల్డ్ జరీలో వచ్చింది. ప్రింట్ చూడండి ఎంత యూనిక్గా వచ్చిందో, చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా డార్క్ గ్రీన్ అయితే వచ్చింది బుటీస్. ఇందులో లాస్ట్ కలర్ కొంచెం డార్క్ గ్రీన్, సో అది కూడా మనకి ఇట్లాగా అంతా ఫ్లోరల్ వచ్చేసింది. నెక్స్ట్ ఇట్లాగా ఇది పళ్ళు, బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ ఇందులోనే మనము బిగ్ బార్డర్ చూద్దాము. ఇప్పుడు దాకా అన్ని 50 బార్డర్ కదా, ఇది మనకి 150 బార్డర్ అయితే వస్తుంది. అది శారీ వన్ సైడ్ 150 బార్డర్, ఇంకొక సైడ్ ఇట్లా 100 బార్డర్, టెంపుల్ జరీ బార్డర్ అయితే ఉంటుందండి. ఇది మనకి నార్మల్ ప్రైస్ 2500, ఇప్పుడు ఆఫర్లో 1800కే ఇస్తున్నాము. సేమ్ ఇవి కూడా అన్ని మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయండి ప్రింట్స్ కూడా. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా వచ్చింది. ఇదైతే full chart, full colour chart అయితే ఉంది. ఇది ఆరెంజ్లో మనకి ఇట్లాగా పిచ్వై అయితే వచ్చింది. ఇదిగోండి, ఇలా పిచ్వై డిజైన్ వచ్చేసింది. పళ్ళు మల్టీ కలర్ ప్లెయిన్, అట్లాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేసారు. ఇది ఇందాక చూపించింది మల్టిపుల్ పీసెస్. ఇవి కూడా మనకి ఈచ్ కలర్లో 5-6 అయితే ప్రెసెంట్ రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. మీకు స్మాల్ బార్డర్ కావాలన్నా బిగ్ బార్డర్ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి. వచ్చేటప్పటికి మనకి టీల్ కలర్ వస్తుంది. చూడండి బ్లౌజ్ ఇది, పళ్ళు పార్ట్ ఇలా ఉంది. ఇది వైలెట్ కలర్, ఇది రన్నింగే వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంది. ఇవి కూడా మంచి మంచిగా కాంట్రాస్ట్ కలర్స్తో వేశారు, చాలా బాగుంది. ఈ శారీస్ కూడా ఏంటంటే సేమ్ వాటిలాగే చాలా స్మూత్ ఫినిషింగ్ ఉన్నాయండి శారీస్. ఇది చూడండి, ఇది బ్లూ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవి కాస్ట్ మనకి 1800 పడుతుంది. ఎవరికైనా పెట్టుబడులకు కావాలంటే షాప్ని అయితే విజిట్ చేయండి, వాళ్ళకి బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తాము. ఇది నెక్స్ట్ మనకి ఇట్లాగా బిస్కెట్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఇక్కడ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా సెల్ఫ్ రెడ్ కలర్లో మనకి ఇట్లా బుటీస్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఇందాక చూపించాను కదా, సో మల్టిపుల్ పీసెస్ అట్లా అయితే వచ్చాయి. ఇది బాటిల్ గ్రీన్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీలో ఏ కలర్ అయితే ఇట్లా కాంట్రాస్ట్గా ఉందో అదే కలర్ బుట్టీస్ అయితే బ్లౌజ్ మీద ఇచ్చారు. వచ్చేటప్పటికి బ్రిక్ రెడ్ కలర్ వస్తుంది. మంచిగా డిజైన్స్ అయితే ఒక్కొక్క దానికి చాలా యునిక్గా ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి. నేను ప్రీవియస్గా అయితే ఎందులో కూడా ఈ శారీస్ చూపించలేదు. లాస్ట్ టైము 1600కి కొన్ని శారీస్ అని చెప్పి అనేసి ఆఫర్ పెట్టాము కదా, సో దానికి మించిన క్వాలిటీ ఇవి. అవి చాలా మందికి నచ్చాయండి, చాలా బాగా బుక్ చేసుకున్నారు. సో అదే క్వాలిటీ కాదు, ఇంకా అంతకు మించి క్వాలిటీ అండి ఇది. ఇది బ్లాక్ కలర్ వస్తుంది. అవి కొంచెం కొంచెం లిటిల్ హార్ష్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇది ఇంకా స్మూత్గా ఉంటుంది. సో ఇదైతే ప్యూర్ పట్టు కాదండి, ఎల్టీ పట్టు. సో ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ ఎట్లా అయితే స్మూత్గా ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది మనకి వైట్, ఇది క్రీమ్. ఇందాక స్మాల్ బార్డర్లో చూపించినేమో వైట్, ఇది వచ్చేటప్పటికి క్రీమ్ కలర్. చూడండి మల్టీ కలర్స్తో వచ్చింది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు, అట్లాగే బ్లౌజ్ శనగపిండి కలర్, కొంచెం గోల్డ్ షేడ్లో అట్లా ఉంది. ఇది కూడా మంచిగా లైట్గా వచ్చింది డిజైన్. ఇది వచ్చేటప్పటికి పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా 2500 శారీస్ అండి, బిగ్ బార్డర్వి మాత్రం. సో మనం ఇవి ప్రజెంట్ ఫెస్టివల్ ఆఫర్లో 1800కే ఇస్తున్నాము. ఎవరికైనా మల్టిపుల్ పీసెస్ కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇవి ఒక్కొక్క కలరు ప్రజెంట్ అయితే 5 పీసెస్ కూడా రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఇది మంచిగా బ్లూ కలర్ వచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది శారీ చాలా యూనిక్గా ఉందండి డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్. వైట్ శారీస్ని మనం ఇట్లా డై చేయించి ఫినిషింగ్ చేయించి తర్వాత అయితే ప్రింట్ వేపిస్తాము. ఇది చూడండి, ఆనియన్ పింక్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. లైట్ గ్రీన్, మనకి ఇది కాంట్రాస్ట్ వచ్చింది. బార్డర్ కూడా మనకి క్రీమ్ కలర్లో ఉంది. ఇది పళ్ళు, అట్లాగే ఇది బ్లౌజ్. వచ్చేటప్పటికి మనకి రెడ్ కలర్ వస్తుంది, గోల్డ్ జరీ ఉంది. ప్రింట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది శారీ, ఇది పళ్ళు. బ్లౌజ్ చూడండి మంచిగా వైట్ కాదు, ఇది గ్రే కలర్తో అయితే ఇట్లా బుటీస్ ఇచ్చారు.
ఇది లైట్ పర్పుల్ శారీ మొత్తం ఇట్లా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్లో వచ్చేటప్పటికి మనకి బ్లాక్ బుటీస్ అయితే ఇచ్చారు. ఇది బాటిల్ గ్రీన్ విత్ రెడ్ అండి. చూడండి, పిచ్ వైట్ వస్తుంది కదా, సో పిచ్ వైట్ ప్రింట్ అయితే వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ వచ్చింది. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించాను. వీడియో రిలీజ్ అయిన వెంటనే మీకు నచ్చిన శారీ అయితే బుక్ చేసేసుకోండి ఇమీడియట్గా. మన దగ్గర సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ మనకి. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్. ఇది బ్లౌజ్. సో కొన్ని అయితే గోల్డ్ జరీ ఉన్నాయి, కొన్ని సిల్వర్ ఉన్నాయి. కొంతమంది అవి అడుగుతున్నారు, ఇవి అడుగుతున్నారు, అందుకోసం అని రెండు అయితే చేయించాము. మీకు ఏది కావాలంటే ఆ శారీ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది మనకి పర్పుల్ షేడ్ అండి, సిల్వర్ కలర్ గోల్డ్ జరీలో వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. 95% బ్లౌజులకి ఏంటంటే ప్రింట్ కూడా వచ్చింది కాబట్టి మీరు మళ్ళీ ఇంకా వర్క్ ఏం చేయించుకోవసరం లేదండి, డైరెక్ట్గా అట్లాగే స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి కలర్, డార్క్ గ్రే. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. వచ్చేటప్పటికి నావీ బ్లూ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇందులో లాస్ట్ కలర్ మనకి ఇట్లాగా బ్లూ విత్ పింక్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాగా పిచ్ వైట్ ప్రింట్ అయితే వచ్చేసింది. అలాగే లైన్స్ కాంట్రాస్ట్లో మల్టీ కలర్లో ఇట్లా లైన్స్ పళ్ళు, ఇది బ్లౌజ్. సో ఇవన్నీ కూడా 1800 అయితే పడతాయి. నచ్చిన శారీ బుక్ చేసుకోండి.